Hello guys, welcome back to our YouTube channel Kavya Smiley. Welcome back guys, మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. లాస్ట్ వీడియోలో మీరు చూసినట్టయితే పానీపూరి ఛాలెంజ్లో కావ్య అయితే ఓడిపోవడం జరిగింది. నాకు సర్ప్రైజ్ ఇంతవరకు లేదు, ఆమె సర్ప్రైజ్ మనకేమొద్దనుకో. మన ఛానల్లో ఈ రోజు నుండి రివే ఛాలెంజ్ కూడా రాబోతున్నాయి. ఫుల్ ఎండ అయితే కొడుతుంది బయట, వానాకాలమే కానీ ఎండ అయితే ఫుల్ కొడుతుంది అనుకో. మన సీసీ ఒకసారి సీసీ, మన ఇంట్లో సీసీ అయితే ఉంటుంది, ఎండకి ఫుల్ సురసుర సురసుర అని కాలుతుంది. కావ్య చెప్పులు లేకుండా ఈ సీసీ పైన జస్ట్ 5 minutes survive అయితే చాలు, రివెంజ్ కంప్లీట్ అవుతుంది. కొంచెం కూడా స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి. ఫుల్ అంటే ఫుల్ అంటే ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ ఉంటుంది. కొంచెం కూడా స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళిపోదాం గాయస్. కావ్యనైతే ఎండలో తీసుకొచ్చేసిన, టైమర్ పెడతా, టైం స్టార్ట్ చేస్తా, చెప్పులు ఇప్పేస్తుంది. ఇంకా గాయస్ చూడండి, టైమర్ స్టార్ట్ చేస్తున్నా.
ఫుల్ అంటే ఫుల్ ఎండ కొడుతుంది. కాళ్ళు కూడా ఫుల్ ఘోరంగా అంటే ఫుల్ ఘోరంగా కాలుతున్నాయి. 5 నిమిషాలు ఉండాలి అట్లా, నా వల్లనైతే కాదు.
జస్ట్ 5 minutes, జస్ట్ 5 minutes అయితే ఎండలు ఉండాలి. 15 సెకండ్స్ అయింది. హాయిగా ఉందా?
సన్న ఉంది.
సమ్మగా ఉందంట ఫ్రెండ్స్.
ఫుల్ ఘోరంగా కాలుతుంటే ఎట్లుంది అని అడుగుతుండు. నువ్వు కూడా నాతో పాటు నుంచోవా చెప్పలేకుండా?
నేనైతే చెప్పులు వేసుకున్నా, ఫుల్ ఎండ కొడుతుంది బయట. అటు ఇటు తిరగద్దు, ఒకటే కానీ నిలబడాలా. అట్లా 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 కూడా అనొద్దు, అట్లా కూడా అనొద్దు, అట్లా కూడా అనొద్దు, జస్ట్ నిలబడాలి అంతే.
అయ్యో ఏమొద్దు.
పస లేదు. ఐడియా వచ్చేసింది, పాము వచ్చేసింది, పాము.
మళ్ళా పామెందుకు తెస్తున్నావబ్బా? షో చేయగానే
ఈ ఎండకి ఈ పాముకి మజా వేరే లెవెల్ వస్తుంది అనుకో.
నువ్వు మళ్ళా పాము ఎందుకు తెస్తున్నావు? ఏమో అర్రే ఎందుకబ్బా అట్లా చేస్తున్నావు? ఇప్పటికే ఫుల్ కాలు కాలుతున్నాయి, షో చేయకు.
ఒకసారి ఒకసారి ఇది ముట్టుకోవని.
అల్లే అబ్బా ప్లీజ్ అబ్బా, దండం పెడితే ఎండకి నాకు ఫుల్ కాలుతున్నాయి కాలు. మంచిగా నువ్వు చెప్పులు వేసుకొని నిలబడ్డావు, ఎట్లా కాలుతున్నాయి అనుకున్నావు? మస్తు ఘోరంగా అంటే మస్తు
有人，
కాలుతున్నాయి, కాలుతున్నాయి.
2 minutes, 2 minutes, 2 minutes అయింది ఫ్రెండ్స్.
నువ్వు నిలబడు, నిలబడు, చెప్పు లేకుండా నిలబడు.
ఇంకా 3 minutes ఉండాలి. ఓడిపోతావా? ఆపేస్తున్నావా? నెక్స్ట్ మళ్ళీ ఒక ఛాలెంజ్ ఉంటుంది నీకు ఆపేసినావంటే.
చేస్తా.
Shakalaka baby, shakalaka baby, look
full ఎండ కొడుతుంది, అబ్బా ఎందుకు అబ్బా అట్లా చేస్తావు? ప్లీజ్ దండం పెడతాను. ఛాలెంజ్ మస్తు
ఇట్రా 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 ఇట్రా, అటు పోవద్దు, అటు పోతే అవుట్ అయిపోతావు, అటు పోతే అవుట్ అయిపోతావు.
మస్తు కాలుతుంది.
2 minutes అవుతుంది, ఇంకొక 3 minutes, just 2.5 అయింది.
అబ్బా ప్లీజ్ అబ్బా ఎందుకు అబ్బా అట్లా చేస్తున్నావు?
చల్లగా ఉందా? ఎట్లుంది మీ స్పందన? ఫోన్ వల్ల కొట్టేసింది ఫ్రెండ్, చూడండి ఫ్రెండ్స్, చూడండి, ఫోన్ వల్ల కొట్టేసింది. అట్లా కూర్చోవద్దు, లేవాలి లేవాలి. చల్ కూర్చుంటే అవుట్ అయిపోతావు, లేవాలి లేవాలి. చున్నీ అమ్మా, చున్నీ వేసుకోవద్దు, చున్నీ తీకనే బంద్ చేస్తాను నేను, అవుట్ అయిపోతావు, నీ ఇష్టం. మీ స్పందన ఎలాగుందో చెప్తారా కొంచెం? మీ స్పందన ఎలాగుందో చెప్తారా? అరే నా పాముగా ఐస్
నన్ను డిస్టర్బ్ చేయక, ఇప్పటికే సుర్ర సుర్ర కాలుతున్నాయి.
ఎండ సూర్య భగవాన్.
ఇంకో
మీ స్పందన ఎలాగుందో చెప్తారా కొంచెం? చాలా హాయిగా ఉందా, చల్లగా ఉందా, వెచ్చగా ఉందా, ఎలా ఉంది?
రకరకాలు ఉంది, రకరకాలు ఉంది.
రకరకాలుగా ఉంది. ఏ చల్ చీటింగ్ అది.
నువ్వు నిలబడు తెలుస్తుంది నీకు.
చెప్పండి మీ స్పందన ఏంటిది ఈ ఎండలో ఇలా నిలబడి?
రకరకాలుగా అన్ని రకాలుగా ఉంది.
నాకైతే సమ్మగా ఉంది, నాకైతే సమ్మగా ఉంది. ఇంకొక 1 minute, just 4 minutes అయింది గైస్. 4.22 జస్ట్ ఇంకొక అయిపోయింది అయిపోయింది, జస్ట్ ఇంకొక 20 సెకండ్స్.
అబ్బా ప్లీజ్ అబ్బాయి ఎందుకు అట్లా చేస్తున్నావు, ఎందుకు అట్లా చేస్తున్నావు?
పాము అయిపోయింది, జస్ట్ ఇంకొక ఏ అటు పోవద్దు, ఇటు
ఫ్రెండ్స్ మస్తు అంటే మస్తు కాళ్ళంటే మస్తు కాళ్ళు.
అయిపోయింది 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 అయిపోయింది.
నా వల్ల అయితే
ఓకే డన్ డన్, కంప్లీట్ అయితే అయిపోయింది గాయస్. చూడండి 5.19 సెకండ్స్ అవుతుంది. టైమర్ కనిపిస్తుందో కనిపిస్తుంది రైట్. చూడండి టైమర్ అయితే 5.15.90 సెకండ్స్ అవుతుంది. కాబట్టి చూడండి ఎలా ఉందో
ఘోరంగా మండుతున్నాయి. ఇగో చూడు ఎంత రెడ్ అయినాయో, ఇగో ఎంత హీట్ అయినాయి చూడు కాళ్ళు.
చెప్పు ఇప్పుడు, చెప్పు నీ స్పందన ఏంటిది?
నువ్వు దొరకవని సంగతి అప్పుడు చెప్తా నాకు నేను.
ఏం చేస్తావు, ఏం చేస్తావు అంటే ఏం చేయలేవు, ఏం చేయలేవు, ఏం చేయలేవు అంటున్నా.
చేసేదే చేసి నీకన్నా డబల్ చేసి చూపియకపోతే అప్పుడు అడుగు, డబల్ చేసి చూపియకపోతే అప్పుడు అడుగు అంటున్నా.
చూసుకుందామా?
ఏ నాకే ఏడో తిమ్మ తిమ్మ మండుతున్నాయి పో.
గైస్, ఈ ఛాలెంజ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. కావ్య పైన నెక్స్ట్ ఏం రివెంజ్ చేద్దాం, మళ్ళీ ఏం ఫ్రాంకులు చేద్దామో కూడా కామెంట్ చేయండి. Right, bye guys.
ఊరికే నా పైన, నేను నీ పైన వేస్తాను నెక్స్ట్ టైం.
చెప్పు మళ్ళీ.
నేను నెక్స్ట్ టైం నీ పైన వేస్తూ, ఊరికే నా పైన కాదు చేయడం, నేను కూడా నాకన్నా డబల్ చేస్తావు.
ఓకే, చూసుకుందాం.
చూసుకుందాం.
రైట్.